సోషల్ మీడియా వేదికను ఆసరాగా చేసుకుని జర్నలిస్టులమంటూ తనను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని సింగరేణి మహిళా కళాశాలల కరస్పాండెంట్ హీరాలాల్ ఉపాధ్యాయ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మందమర్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన కుటుంబ సమేతంగా హాజరై తన గోడును వెళ్లబోసుకున్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజు మా ఒక ఐదు ఎకరాల భూమి అమ్మడం జరిగింది హైదరాబాద్ ఒక వ్యక్తికు. వన్ మంత్ తర్వాత మాకు భయాన్ని ఇచ్చారు. బయ్యర్ దగ్గర మేము అమౌంట్ తీసుకున్నాం. బయట కొన్ని లావాదేవీలు ఉంటే అవి మేము seventy to sixty percent clear చేశాము. ఆ ప్రక్రియలో మే పదిహేను పదహారు తారీఖు మన సమాజం పేపరు పార్వతి రాజేష్ అన్న గారు మా ప్రాపర్టీ గురించి లేనిపోని ఆరోపణలు, బురద చల్లడం, వార్తలు రాయడం ద్వారా మాకు బయ్యర్ దగ్గర నుంచి చాలా ఇబ్బందులు జరిగినాయి. ఈ ప్రక్రియలో బయ్యర్ మాకు పేమెంట్ ఇవ్వడం లేదు. అన్నను మేము సంప్రదించి మాట్లాడడం జరిగింది. ఎందుకు చేస్తున్నారు ఈ రకంగా అంటే ఎంతో కొంత అమౌంట్ అడిగారు, ఆరు లక్షల రూపాయలు అడిగారు. దానికి సంబంధించిన నారా ప్రూఫ్స్ ఉన్నాయి, సెటిల్మెంట్ చేసినట్టు వీడియోస్ ఉన్నాయి. అన్ని రకాలుగా నేను ఆధారాలతో సిద్ధంగా ఉన్నాను. నేను ఇవాళ సి ఫోర్ ఛానల్లో నా ప్రాపర్టీ గురించి, నా వ్యక్తిగతంగా నా పర్సనల్ లైఫ్ గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. డిస్ పర్సనల్ ఫ్యామిలీ ప్రాబ్లంలో మీకు మాట్లాడడం కరెక్ట్ కాదు. నాకు నా పర్సనల్ ఫ్యామిలీ ఇష్యూస్ అవి గత ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్నాయి. అది మీకు మాట్లాడడం మీకు రైట్స్ కావు. మీకు కూడా ఒక ఫ్యామిలీ ఉందన్న. దాన్ని ఇవాళ సి ఫోర్ ఛానల్లో నా గురించి మొత్తం నెగిటివ్గా చెప్పడము, నేను ఒక చీటర్ను నన్ను చెప్పడము, ఆ రకంగా మాకు ఇబ్బంది చేయడం జరుగుతుంది. ఇప్పుడు అన్న చేసిన వార్త వల్ల మాకు బయ్యర్ పేమెంట్ అనేది ఇవ్వడం గత త్రీ మంత్స్ నుంచి. మేము డైరెక్ట్ బయ్యర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడితే ఈ పేపర్ వార్తల వల్ల నేను మీకు పేమెంట్ ఇవ్వలేను, నేను ఇచ్చిన అడ్వాన్స్ అమౌంట్ నాకు వాపసు ఇవ్వడం ఇవ్వమని అంటున్నాడు. ఏ రకంగా మేము ఇవ్వాలి చెప్పండి? ఇప్పుడు మా భూమి అమ్ముకోవడానికి అన్నను అడిగి మేము అమ్మాలా? దయచేసి మీడియా మిత్రులు మాకు సహకరించండి. ఎందుకంటే ఇదొక చీటింగు. మేము ఇప్పటివరకు ఎవరికేం మోసం చేయలేదు, ఎవరికేం హాని చేయలేదు. మాకున్న పరిస్థితుల ప్రకారం సహకరించలేదు, మేము అమ్ముకున్నాము. ఆ ప్రాపర్టీ ఏ రకంగా మేము కష్టపడి కట్టామో నాకన్నా ఎక్కువ మీ మీడియా మిత్రులకు అందరూ తెలుసు. నేను ఓన్లీ ఒక ఫోర్ ఇయర్స్ నుంచి వ్యవస్థలు ఉన్నా, కానీ మా నాన్నగారితో పాటు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళు ఏకధాటగా ఈ వ్యవస్థను ఈ కోల్బెల్ట్ ప్రాంతంలో పిల్లలకు విద్యను అందించారు. మేము అట్లాంటిది ఇవాళ నా వ్యవస్థ మీద బురద చల్లడము, కాలేజ్ మీద లేనిపోని ఆరోపణలు చేయడము ఇది సరైన సబబు కాదు.
అన్నగారు, నాకు మీతో పర్సనల్గా వ్యక్తిత్వం ఏం రైవల్రీస్ లేవు, మీకు నాతోనేం రైవల్రీస్ లేవు. కానీ ఇట్లాంటి దుష్ప్రచారం వల్ల మేము ఇప్పుడు సూసైడ్ చేసే పరిస్థితులు ఉన్నాం. ఏ రకంగా మేము ఇప్పుడు బయ్యర్ పేమెంట్ ఇవ్వాలి? దీనికి సమాధానం మీరు చెప్పండి. ఒకవేళ మాకు అది ఒకవేళ ల్యాండ్ కరెక్ట్ కాకపోతే బ్యాంక్ ఏ రకంగా మాకు లోన్ ఇచ్చింది తెలుసు మీకే మీకే తెలిసిపోతుంది. వితౌట్ ఇష్యూ ఏమన్నా ఉంటే బ్యాంక్ ఏ రకంగా లోన్ ఇస్తుంది? మా దగ్గర బ్యాంక్ క్లియర్ ఎన్ఓసి ఉంది. ఆ ప్రాపర్టీ సంబంధించిన అన్ని ఆల్ లీగల్ లీగల్ డిపార్ట్మెంట్ నుంచి మాకు క్లియర్ ఎన్ఓసి ఉంది. అప్పుడు మేము బయ్యర్కి అమ్మాము. అయినా కూడా మీరు లేనిపోని వార్తలు రాయడం వల్ల మాకు బయ్యర్ దగ్గర ఇష్యూ జరిగింది. సో నేను దీన్ని నేను చాలా కఠినంగా నేను మీకు చెప్తున్నాను. దయచేసి మాకు ఇంకోసారి మీ వల్ల మాకేమైనా ఇబ్బంది జరిగితే, మా ఫ్యామిలీకి ఏం ఇబ్బంది జరిగినా దానికి జవాబుదారి మీదే. ఇంకా బయట మేము ఇంకా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఇంకా పేమెంట్స్ ఇవ్వాలి మేము. మాకు ఏ రకంగా ఇంకా కంప్లీట్గా సెటిల్మెంట్ కాలేదు. దాని తగును నా పర్సనల్ ఫ్యామిలీ గురించి కూడా మీరు మాట్లాడడం జరిగింది. మీకు కూడా ఫ్యామిలీ ఉందన్న, ఇంకోసారి అట్లా చేయకండి అన్న నా ఒక రిక్వెస్ట్. నేను కూడా మీలో ఒక అన్నదమ్ముడు అనుకొని భావించి ఏమన్నా ఉంటే సామరస్యంగా మాట్లాడాలి. కానీ ఇట్లా ఇట్లా ఈ బురద చల్లడం వల్ల ఇవాళ మేము నలుగురు అన్నదమ్ములు రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. దీనికి మొత్తం కారణం పార్వతి రాజేష్ అన్ననే. దీనికి వెనుక నాకు ఎవరు ప్రెస్ వాళ్ళు ఉన్నారు, సంథింగ్ పార్టీస్ వాళ్ళు ఉన్నారు, ఎవరేం లేదు. నా కడుపు కాలినందుకే నేను ఇవాళ నేను బయటికి వచ్చాను. నేను లేకపోతే మీడియా మిత్రులకు అందరికీ తెలుసు నా స్వభావం ఎలాంటిది. అవసరం ఉంటే ఎదుట వాళ్ళకు సాయం చేసే నా గుణం. పిల్లలకి ఏమైనా ఫీజులు ఏమైనా ఇబ్బందులు ఉంటే నేను సరే పోనీ ఆ రకంగానే హెల్ప్ చేసే సర్వీస్ ఓరియంటెడ్గా ఉంటాం మేము. ఎప్పుడు కూడా మనీ మైండెడ్గా మేము ఆలోచించాలి. ఆ ఆ రకంగా ఉంటే ఇవాళ మేము ఒక మంచి స్థాయిలో ఉండేది, అమ్మడం కూడా అవసరం లేదు. దయచేసి ఈ ఈ చర్యను మేము చాలా కఠినంగా మేము ఖండిస్తున్నాము. ఫిర్యాదు కూడా చేశాము మేము కన్సర్న్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, ఇంకో సిపి గారి దృష్టి కూడా నేను తీసుకెళ్తాను. మాకు తగున న్యాయం చేయాలని మీడియా మిత్రులు కోరుతున్నాను.